Doctor K A Paul గారు, సోదరి సోదరులారా, ఇవాళ రెవరెండ్ డాక్టర్ కేఏ పాల్ గారి మెసేజ్ విన్నాం. క్రైస్తవత్వం పొరుగువాడిని నీ వలె చూసుకోమని కోరుతుంది, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని. యేసుక్రీస్తు యేసుక్రీస్తును అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు ఆయన అంటారు, దేవుణ్ణి ప్రేమించటం ఎంత ముఖ్యమో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించటం, దేవుణ్ణి ప్రేమించడం తర్వాత అంత ముఖ్యము అంటారు ఆయన. ఈ ఒక్క మాటలోనే విశ్వ శాంతి ఉంది, ప్రపంచంలో శాంతి పూర్తిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక్క అంశాన్ని మనం ప్రపంచానికి, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళగలిగితే శాంతి ప్రణవిల్లుతుంది, చాలా గట్టిగా నిలబడుతుంది.
గౌరవనీయులు రెవరెండ్ డాక్టర్ కేఏ పాల్ గారు, సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు. కేఏ పాల్ గారి మీటింగ్ చాలా మీటింగ్స్ నేను చూశాను. ఒక్కొక్కసారి వారి మీటింగ్లు చూసినప్పుడు కొన్ని లక్షల మంది రావడం, ఆ మీటింగ్లో గంటల తరబడి కూర్చోవడం, వారిచ్చిన సమా వారు ఇచ్చినటువంటి మెసేజెస్ అన్ని బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. నేను అనుకుంటున్నాను, వారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఒక తెలుగువాడుగా ఒక ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాల ప్రపంచం తిరిగి ఈరోజు చూస్తా ఉంటే ఇవన్నీ వారికి వచ్చాయంటే యేసు ప్రభు యొక్క కృప వల్ల తప్ప ఇంకోటి కాదనిపిస్తుంది. ఆ విధంగా ఈరోజు ప్రపంచం మొత్తం ఈ మెసేజ్ని ఏదైతే పీస్ మెసేజ్ ఉందో దీన్ని తీసుకొని వారు ముందుకు పోతున్నారు. అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
My good friend Doctor K A. Paul, World Peace Ambassador, all bishops on the dais and political leaders, brothers and sisters. The sacrifice of Doctor Paul in supporting thousands of widows and orphans, irrespective of caste, creed and color, is giving them hope who had no hope at one time. I take this opportunity to congratulate Doctor Paul and his associates for the great strides they have made in bringing about peaceful relations between the warring countries in the globe.
డాక్టర్ పాల్ గారు నిజంగా ఈ వేదిక ఏర్పాటు చేయడం వల్ల చాలా రోజుల తర్వాత రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ప్లాట్ఫామ్ మీద ఒక సౌహార్దమైన భావంతో కలిశారంటే పాల్ గారి ఒక మహాత్మ్యమే అది. వాళ్ళిద్దరూ ఆ విధంగా సౌహార్ద భావంతో ఉంటే రాష్ట్రం చాలా అభివృద్ధిలో ఉంటుందని కూడా నేను పాల్ గారితో కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి భావన రావాలి. క్రీస్తు ఇచ్చినటువంటి భావన ఏదైతే వారు సందేశం ఇచ్చినారో ప్రేమ, ఆత్మీయత. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండొచ్చు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండొచ్చు, కానీ పాల్ గారిని మాత్రం ఎవరు ఆ స్థానంలో మార్చరు. వారు యథార్థంగా ఆ స్థానంలో ఉంటారని నేను మీకు సభాముఖంగా మనవి చేస్తున్నాను.
పాల్ గారు ఒక మాట చెప్తే వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి అంతర్జాతీయ స్థాయి దాతలు వారు ప్రదర్శించినటువంటి దాతృత్వాన్ని ప్రపంచ మానవాళికి అందజేసినటువంటి గొప్ప వ్యక్తి మీరు. మీరు ఒక ఆదర్శమూర్తి. ఈ మధ్యన నాకు వేరే ఫ్రెండ్స్ చెప్పినటువంటి, పాల్ గారితో అసోసియేషన్ అయినటువంటి ఫ్రెండ్స్ చెప్పింది, ఇంత పెద్ద మిషన్ నడిపించేటువంటి పాల్ గారు వ్యక్తిగతంగా వారి పేరు మీద కనీసం ఒక లక్ష రూపాయల ఆస్తి కూడా ఇక్కడ లేదు. ఇది ఎవరు నమ్మరు, చెప్తే నమ్మేటట్లుగా ఉండదు. మహనీయులు ఎప్పుడూ అట్లే ఉంటారు, అంతే ఆదర్శంగా ఉంటారు, అంత సింపుల్గా ఉంటారు.